చేస్తున్నాను, ఏ నిమిషానికి మొదలు పెట్టారు, ఏ నిమిషానికి ముగిస్తున్నారని. తక్కువగా మాట్లాడిన వారు ఇరవై నిమిషాలు మాట్లాడారు, ఎక్కువగా మాట్లాడిన వారు ఇరవై నాలుగు నిమిషాలు మాట్లాడారు. నేను మూడు ఇరవైకి మొదలు పెట్టాను, మీరు కూడా నా టైం లెక్క పెట్టవచ్చు. రైట్, రెండుసార్లు మరి రిఫ్రెష్మెంట్ సర్వ్ చేయబడ్డాయి. కొద్ది సమయంలోనే మనం ముగించేసుకుందాం. దీని తర్వాత అనౌన్స్మెంట్స్ ఉంటాయి, తర్వాత ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు పలికిన చివరి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో,
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాననెను.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. యేసుక్రీస్తు ప్రభువారు పలికిన చివరి మాట జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో మాట్లాడిన మొదటి మాట తండ్రితో మాట్లాడారు. చివరి మాట కూడా ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు? తండ్రితోనే మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఆయన ప్రార్థనతో తన సిలువలో మొదటి మాటను మొదలుపెట్టారు, ప్రార్థనతోనే చివరి మాటను ముగించారు. ఆయన పరిచర్యను కూడా గమనిస్తే ఆయన నలభై దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి పరిచర్యను ప్రారంభించారు. గెత్సెమనే వనములో ఆయన అప్పగింపబడక మునుపు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. So the kind of importance God has given to prayer. యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థనకి ఇచ్చిన ప్రాముఖ్యత మనం గమనించవలసిన వారమై ఉన్నాం. తండ్రికి ఇచ్చిన ప్రాముఖ్యత మనం గమనించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మన జీవితంలో ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు. ఆయన ప్రార్థనతోనే పరిచర్య ప్రారంభించారు, ప్రార్థనతో ముగించారు. మొదటి మాట ప్రార్థన, చివరి మాట ప్రార్థన. కాబట్టి మన జీవితాలలో ప్రార్థనకి ఇస్తున్న ప్రాముఖ్యత ఏమిటి మనలను మనమే ప్రశ్నించుకుందాం. అదేవిధంగా తండ్రి అయిన దేవునికి ఇచ్చిన ప్రాముఖ్యత, మొదటి మాట తండ్రితో మాట్లాడుతూ ఉన్నారు, చివరి మాట కూడా తండ్రితో మాట్లాడుతూ ఉన్నారు. ఇక రెండవదిగా మనం చూసినట్లయితే లెక్క అప్పగిస్తున్న ఒక దాసుని వలె యేసు ప్రభు మనకు కనిపిస్తూ ఉన్నారు కదా. తండ్రి, నీ చేతికి నా ఆత్మను నేను అప్పగించుకొనుచున్నాను. ఒకసారి పన్ను కట్టించుకునే వారు ఆయన యొద్దకు వచ్చినప్పుడు పన్ను కట్టించడం న్యాయమా కాదా అని ఆయనను అడిగినప్పుడు ఆయన చాలా అద్భుతమైన ప్రశ్న వేశారు. చాలాసార్లు యేసుక్రీస్తు ప్రభువారు ప్రశ్నకు ప్రశ్నే సమాధానంగా చెప్పారు. పన్ను కట్టాలా వద్దా అని అడిగినప్పుడు ఆయన అన్నారు, ఒక రోకన్న నా యొద్దకు తీసుకుని రండి అని చెప్పి దాని మీద ఈ చేవ్రాత, ఈ ముద్ర ఎవరిది అని అడిగినప్పుడు ఆయన చెబుతూ ఉన్నారు, ఎవరి ఆ ముద్ర, ఆ చేవ్రాత, సంతకం ఎవరిది అంటే కైసరిది కదా. భారతదేశం కరెన్సీ నోట్స్ మీద కూడా కదా. చిన్నప్పుడు రంగరాజన్ అని చదివేవాడిని నేను మైటీ అంత ఉన్నప్పుడు. తర్వాత చాలామంది మారిపోయారు. ఇప్పుడు ఎవరి సంతకం ఉందో కూడా మనం చదవకుండా ఖర్చు పెట్టేసి అంత బిజీ అయిపోయాం కదా. అయితే ఆ రోజుల్లో కూడా కైసరు ముద్ర కైసరు చేవ్రాత ఉన్నది కనుక కైసరువి కైసరుకు ఇవ్వండి, దేవుని ముద్ర కలిగిన నీవు నిన్ను నీవు దేవునికి సమర్పించుకో. ఎంత గొప్ప మాట. ఇంకా మాట మాట్లాడేసరికి ఇంకా వారికి సౌండ్ లేదు, వారు మ్యూట్ మ్యూట్లోకి వెళ్ళిపోయారు. మ్యూట్లోకి వెళ్ళిపోయి ఇంకా ఆ తర్వాత ఆయనను ఏ ప్రశ్న అడుగా తెగింపలేదు. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, మనం దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నాము. మన్నైనది వెనకటి వలె మంటికి చేరిపోతుంది, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది. మన ఆత్మను దేవునికి అప్పగించాలి, మన ఆత్మను దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నాము. కాబట్టి మనం లెక్క అప్పచెప్పవలసిన వారముగా మనం జీవిస్తున్నామో లేదో ఒక్కసారి మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. చూడండి, ఆయన పనివాని వలె ఎలా అప్పగించాడండి? తలెత్తుకుని అప్పగించాడా? కొంచెం కదా, బీటెక్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే, ఒక చిన్న రెండు వందల గజాలు ఇల్లు కొంటే కదా, ఒక నాలుగు చక్రాలు ఉన్న కారు కొంటే ఇంకా కాలర్ కిందకు ఉండదు కదా, దాన్ని ఎంత బలవంతంగా కిందకు పెట్టాలన్నా నిలబడిపోతూ ఉంటుంది. ఇంకా నా అంత మొనగాడు లేడు అనుకుంటారు కదా. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అంత గొప్ప బలియాగము చేసి దేవుని కుమారుడై ఉండి గొప్ప మరణపు ముళ్ళును విరవటానికి ఆయన మరణము చెంది ఆయన తల వంచి ఆత్మను అప్పగించుకొనిచున్నాడు. మనం దేవుని ఎదుట విధేయత కలిగిన వారమై ఉండాలి. మనం ఎంత సాధించామనుకున్నా అది దేవుని దృష్టిలో దేవుని కృపను బట్టే. కాబట్టి ఈ దినమున మనకు కలిగింది ఏదైనా ప్రభు కృపను బట్టే. ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు, తల వంచి ఆత్మను అప్పగించాడు. ఆయన విధేయత ఎంత గొప్పది. అయితే ఇక్కడ మరణము కూడా దేవుని పిల్లలకు నిద్రతో సమానం. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు యూదులు నిద్రించే ముందు చేసే ప్రార్థన చేశారు. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనంలో కూడా అదే మాట రాయబడింది. ఏమని రాయబడింది? తండ్రి, నీ చేతికి నా ఆత్మను నేను అప్పగించుకొనుచున్నాను. అంటే యూదుల స్త్రీలు, హెబ్రీ స్త్రీలు వారి పిల్లలకు ప్రార్థన నేర్పిస్తారు. ఏమని? నిద్రపోయే ముందు వారు చేసే ప్రార్థన. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆయన నిద్రపోయే ముందు చేసే ప్రార్థన ఆయన సిలువలో చివరి మాట పలుకుతూ ఉన్నారు. ప్రతి యూదుడు కూడా, ప్రతి ఇశ్రాయేలీయుడు కూడా ఆ వారు నిద్రపోయే ముందు తండ్రి నీ చేతికి నా ఆత్మ నేను అప్పగిస్తున్నానంటారు. కాబట్టి ఆ విధంగా వారు నిద్రపోతారు. కాబట్టి ఎవరైతే క్రీస్తు యేసునందు ఉంటారో వారికి మీద మరణానికి అధికారం లేదు. మరణము ఒక నూతన మార్గము. Death is the new beginning for a believer. Death is the new beginning. మరణం అనేది యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారికి ఒక నూతన ప్రారంభమే కానీ ముగింపు కాదు. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు నిద్రపోయే ముందు చేసే ప్రార్థన చేశారు. యేసుక్రీస్తు ప్రభువారికి తల్లి అయిన మరియ చిన్నప్పుడు నేర్పించిందేమో.
ఈ ప్రార్థన చేసుకుని నిద్రపోవాలని నేర్పించిందేమో, ఆయన అదే ప్రార్థన చివరిగా చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, నీ పిల్లలకు దేవుని మీద ఆధారపడటం నేర్పిస్తే మనం ఉన్నా లేకపోయినా, మనం సమీపంగా ఉన్నా లేకపోయినా, మనలో ప్రాణమున్నా లేకపోయినా వారు దేవుని మీద ఆధారపడటం నేర్చుకుంటారు. మన పిల్లలకు నేర్పించవలసింది దేవుని మీద ఆధారపడటం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఉన్నారు. ఆయనను కనిన తల్లి సమీపంగా ఉంది. ఆయన ప్రాణం పోతూ ఉంది. ఆయన తండ్రికి తన ఆత్మను అప్పగిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా మన పిల్లలకు దేవునికి, దేవుని మీద ఆధారపడటం, దేవునికి అప్పగించడం నేర్పించాలి. చూడండి, దేవునికి అప్పగించింది ఏదైనా కానీ దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒక చిన్న బాలుడు ఉన్నాడు కదా, మనమైతే ఈ పదకొండు గంటలకు మొదలు పెట్టాం, పది నలభై ఐదుకి మొదలు పెట్టాం. మూడు గంటలు అయ్యేసరికి రెండు సార్లు, ఒకసారి ఏమో ఇందాక ఏం తీసుకొచ్చారు, స్ప్రైట్ తీసుకొచ్చారు కదా. మరలా మూడు అయ్యేసరికి పాస్టమ్ గారు కంగారు పడిపోతూ ఉన్నారు. ఇంకొక పావు గంట ఆగు ముగించేస్తారంటే మూడు నాలుగు సార్లు వర్తమానం పంపారు నా దగ్గరికి. ఏంటని అలసిపోతున్నారు అలసిపోతున్నారు బటర్ మిల్క్ ఇద్దామని కదా. అటువంటిది మూడు రోజులు రెండు మూడు రోజులు ఉన్నారు, చాలా ఆకలిగా ఉన్నారని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు మీ వద్ద ఎన్ని రొట్టెలు ఉన్నాయని అడిగినప్పుడు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు. ఐదు ఆ యేసు ప్రభు చేతిలో పెట్టినప్పుడు ఐదు వేల మందికి ప్రభు పంచిపెట్టాడు. దేవుని చేతిలో ఏమి పెట్టినా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు అది దీవించి నీకు నాకు ఇస్తాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని దేవునికి సమర్పిస్తే, ఒక ఒక యవనస్తుడు ఉన్నాడు, వాడు గొర్రెలు కాచుకునేవాడు, అన్నలు పట్టించుకోలేదు, తండ్రి మర్చిపోయాడు, వాడు ఊరు చివరన ఉన్నాడు, గొర్రెలలో గొర్రెగానే బ్రతుకుతూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆ దావీదు తన జీవితాన్ని దేవునికి సమర్పించాడో, దావీదు ఎలా ముగించాడో తెలుసండి? గొర్రెల దొడ్లో ముగించలేదు, ఒక పనివానిగా ముగించలేదు, సింహాసనంపై తన జీవితాన్ని ముగించాడు. ఎందుకంటే దావీదు తన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పేతురు ఉన్నాడు. ఆ పేతురు రోమా సైనికులకు, ఆ రోమా ప్రభుత్వానికి ఆ ట్యాక్స్ కట్టలేకపోతూ ఉన్నాడు. పరిసయ్యులు శాస్త్రులు వారు విధించే ధర్మశాస్త్ర విధులను ఆచరించలేకపోతూ ఉన్నాడు. జీవితంలో విసిగిపోయి ఉన్నాడు. అటువంటి పరిస్థితులలో ఓడిపోయిన పేతురు తన జీవితాన్ని తీసుకెళ్లి ప్రభు చేతిలో పెడితే పేతురు ఏమయ్యాడో తెలుసా? భూమిని తలక్రిందులు చేయువాడయ్యాడు. ఎంత గొప్ప జీవితం! కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, ఒకవేళ ఓడిపోయిన స్థితిలో ఉన్నావా, కోల్పోయిన స్థితిలో ఉన్నావా, నీ జీవితం ఎటుపోతుందో అర్థం అవటం లేదా, నా జీవితంలో నేనేం సాధిస్తానో నాకే అర్థం అవ్వట్లేదు, సగం జీవితం నాశనం అయిపోయింది అనుకుంటున్నావా, నీ జీవితాన్ని ప్రభువు చేతిలో పెడితే దేవుడు అన్నిటికీ ఆశీర్వాదకరంగా చేస్తాడు. మోషే అనే ఒక వృద్ధుడు ఉన్నాడు, ఎనభై సంవత్సరాల వయసు, అన్ని విషయాల్లో ఓడిపోయాడు. కానీ మోషే తన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టినప్పుడు చరిత్రలోనే పరిశుద్ధ గ్రంథంలో మరొక నాయకుడు అటువంటి నాయకుడు లేడు.
మరొక నాయకు అటువంటి నాయకుడు లేడు. అంత గొప్ప నాయకుడు కావటానికి కారణం మోషే తన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాడు. కాబట్టి మనం కూడా యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి తన ఆత్మను అప్పగిస్తూ ఉన్నారు. మనం కూడా మన జీవితాలను, మన పిల్లలను, మన కుటుంబాలను, మన సంసారాలను, మన పరిస్థితులను, మన ఆర్థిక పరిస్థితులను, ఆరోగ్య పరిస్థితులను దేవుని చేతిలో పెడితే దేవుడు వాటిని ఆశీర్వదించేవాడై ఉన్నాడు. చివరగా మనం ఎప్పటికైనా మన ఆత్మను దేవునికి అప్పగించవలసిన వారమై ఉన్నాం, లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాం. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం పదిహేనవ వచనంలో ఎవని సామర్థ్యము చొప్పున వానికి దేవుడు తలాంతులు ఇచ్చాడు. నీ నీ సామర్థ్యము చొప్పున దేవుడు నీకు తలాంతు ఇచ్చాడు. తలాంతు ఇచ్చిన వాడు లెక్క అడుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. దే తలాంతు ఇచ్చిన వాడు లెక్క అడుగుతాడు, సంపాదించిన వాడు ఖర్చు అడుగుతాడు. ఖచ్చితంగా దేవుడు నీకు నాకు ప్రతి దినమునకు లెక్క అడిగే దేవుడై ఉన్నాడు. మనం దేవునికి లెక్క చెప్పవలసిన వారముగా మనం బ్రతకాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఒక దాసునిగా లెక్క చెబుతూ ఉన్నాడు. ప్రభువా, నీవు నాకు ఆత్మనిచ్చావు, నీవు నాకు శరీరాన్ని ఇచ్చావు, నీవు నాకు అప్పగించిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చాను, భూమి మీద నిన్ను మహిమపరిచాను, ఇదిగో నీవు ఇచ్చిన ఆత్మ నీ చేతిలో పెడుతూ ఉన్నాను. చూడండి, మెనే మెనే టెకేలు ఉఫార్సేను. దేవుడు ప్రతి దానికి లెక్క కడతాడు. దేవుడు మన కార్యములను ఆయన త్రాసులో తూచే దేవుడై ఉన్నాడు. చూడండి, ఒక్కసారి మన గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది కదా, ఇంకొక పది సార్లు ఎక్కువైనా తక్కువైనా వాడు బ్రతకడు. తెలుసా మీకు? గుండె ఎంత ఎంత కొట్టుకోవాలో అంత దేవుడు లెక్క కట్టి మన మన హార్ట్ని తయారు చేశాడు. ఒక్కొక్కసారి ఈ మధ్య టెక్నాలజీ పెరిగి కదా, ట్రాఫిక్ అంతా బ్లాక్ చేసి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు. కొద్ది కొద్ది నిమిషాలు, ఒక్క రెండు మూడు నిమిషాలు ఆలస్యం అయితే అయిపోయినట్టే. అంటే దేవుడు ఎంత ప్లాన్డ్గా నిన్ను నన్ను డిజైన్ చేసాడో ఆలోచిస్తే. కాబట్టి ఎంత పక్కాగా ప్లాన్ చేసిన దేవుడు, ఎంత సమృద్ధిగా నీకు నాకు ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా ఏమడుగుతాడో తెలుసమ్మా? లెక్క అడుగుతాడు. మనం మన ఆత్మను దేవుని చేతిలో పెట్టవలసిన వారమైన. ఆత్మకు మరణము లేదు, ఆత్మకు చావు లేదు. మన్నైనది వెనకటి వలె మంటికి చేరుతుంది. మరి నీ ఆత్మ దేవుని ఎదుట యథార్థంగా ఉందా? మరి నీ ఆత్మ మన ఆత్మ విషయమై లెక్క. మన నేను పదిహేను నిమిషాలు ముగించేస్తున్నాను. దేవుడు నన్ను దీవించునుగాక, మీ అందరినీ కూడా దీవించునుగాక. మరి గుడ్‌ఫ్రైడే రోజున మరి ఈ విధంగా వాక్ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు కృప చూపి.